Good good evening all. So వేదిక పైన ఉన్న లక్ష్మణ్ అన్న గారికి, వెంకటన్న గారికి అండ్ వేదిక బయట ఉన్న నా పటేల్స్ అన్న అందరికీ నా నమస్కారాలు. సో నా పేరు నిర్మల్ కుమార్ పటేల్. సో నేను హెచ్సిఎల్ టెక్నాలజీలో సీనియర్ అనలిస్ట్గా వర్క్ చేస్తున్నాను. సో ఈ జాబ్ మేళా గురించి విన్నాక నాకు అనిల్ అన్న ఎస్పెషల్లీ కలిశాక ఇంత మంచి ఇనిషియేటివ్ తీసుకోవడం చాలా వర్త్ఫుల్ అనిపించింది. అండ్ అన్న సో అన్న నాకు ఆ, ఇచ్చినందుకు ఇనిషియేటివ్ చాలా thank you. And రాము అన్న నన్ను పిలిపించి, నాకు నేను నిన్న వెళ్ళిపోయేవాడిని, లైక్ ఒక ఫోన్ కాల్ వల్ల మనది ఒకటి ఈవెంట్ ఉంది, మనది మున్నూరుకాపు యూత్ యూత్ ఫోర్స్ ఈ మీటింగ్ ఉందని చెప్తే నీకు ఇక్కడ రావడం జరిగింది. అండ్ ఇవాళ ఈ, ఆ, మామూలుగా మ్యాట్రిమోనీ సైట్ కూడా వెబ్సైట్ లాంచ్ కూడా ఉందని చెప్పి ఆ, తెలిసింది. సో చాలా మంచిగా అనిపిస్తుంది, ఎందుకంటే మన వాళ్ళు మనకి అందరినీ ఒక దగ్గరికి తీసుకురావడం, ఒక ప్లాట్ఫామ్ తీసుకురావడం అనేది it's possible because of all the delegates over here and all the my friends and family over here. ఎందుకంటే మున్నూరు కాపు అంటేనే it's like family for me. Okay, anything if you search for any requirement, job requirement ఉన్నా, ఇప్పుడు మ్యాట్రిమోనీ మ్యారేజ్ రిక్వైర్మెంట్ ఉన్నా, మన యూత్ ఫోర్స్ అనేది మున్నూరుకాపు యూత్ ఫోర్స్ అనేది ముందున్నందుకు we have to be proud of Munnuru Kapu. Thank you, thank you everyone, thank you for.